R R six news కి స్వాగతం. నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం కొత్తఅలంపాడు గ్రామానికి చెందిన షేక్ సమీం అనే దివ్యాంగురాలకు మూడు చక్రాల సైకిళ్లు బహుకరించిన ఆత్మకూరు పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర ప్రజా వైద్యశాల మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ జాగర్లమూడి ప్రణీత్ చౌదరి తమ ట్రస్టు వింజం దొరసానమ్మ మెమోరియల్ ట్రస్టు ద్వారా ఈ బండిని ఆమెకు అందజేశారు. గతంలో ఆమె వాడుతున్న వాహనం మరమ్మతులకు గురై ఈమె బయటికి వెళ్లేందుకు వీలు కాని విధంగా పాడైపోవడంతో గ్రామానికి చెందిన మౌలాలి అనే వ్యక్తి ద్వారా ఈమెకు మూడు చక్రాల బండి అవసరమని తెలుసుకున్న డాక్టర్ ప్రణీత్ చౌదరి తమ ట్రస్టు సభ్యులతో కలిసి నేడు నేరుగా వారి ఊరికి వెళ్లి దివ్యాంగురాలు షేక్ సమీం ఇంటి వద్దే ఈ సైకిల్ను ఆమెకు అందజేశారు. ఈ మూడు చక్రాల బండిని షేక్ సమీంకు అందజేసే కార్యక్రమంలో డాక్టర్ ప్రణీత్ చౌదరి, డాక్టర్ కుమార్, తోడేటి అశోక్, ఆది వెంకటేశ్వర్లు, సమ్మద్ చోటుతో పాటు కొత్తఅలంపాడు గ్రామానికి చెందిన మౌలాలి, పెద్ద కాళమస్తాన్, రసూల్, అబ్దుల్ గఫార్, మహమ్మద్ గౌస్, నాయబ్ రసూల్ తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి అందరికీ. నా పేరు డాక్టర్ జె ప్రణీత్ అండి. నేను ఆత్మకూరులో ఆర్థోపెడిక్ సర్జన్గా పనిచేస్తూ ఉంటాను. మాకు డాక్టర్ వింజం దొరసానమ్మ మెమోరియల్ ట్రస్ట్ అనే ఒకటి ఓపెన్ చేయడం జరిగింది. ఆ ట్రస్ట్ ద్వారా పేద ప్ర- ప్రజలకు కానీ, హెల్త్ బాగోలేని వాళ్ళకి కానీ మేము దాని ద్వారా సేవ చేద్దామని చెప్పి ఆ ట్రస్ట్ ఓపెన్ చేయడం జరిగింది. ఆ ట్రస్ట్ మా అత్తగారి జ్ఞాపకార్థం మేము స్థాపించాము. ఎన్నో కార్యక్రమాలు స్టార్ట్ చేసి చేస్తూ ఉన్నాము, మేము చేయగలిగినవి అన్నీ. ఆ, అట్లే మనకి మౌలాలి గారు కొత్తఅలంపాడు నుంచి మేము ఇద్దరం నెల్లూరులో కలవటం జరిగింది. మాటల్లో మాటల్లో ఇట్లా మా ఊర్లో ఒక ఒక ఆమె హ్యాండిక్యాప్డ్ ఆమె ఉన్నారు సార్, ఆమెకి నిత్యం అటు ఇటు ఊర్లో తిరగటానికి కానీ ఇబ్బందిగా ఉంది, తనకి ఒక ఈ మూడు చక్రాల వాహనం ఒకటి మీ ట్రస్ట్ ద్వారా ఇస్తే బాగుంటుందని చెప్పారు. అట్లే మౌలాలి గారు నేను వీలు చూసుకొని వెంటనే మీకు అది ఏర్పాటు చేస్తానని చెప్పి అది ఒక రెండు రోజుల్లోనే మేము ఏర్పాటు చేసి దాన్ని వాళ్ళ అల్- అల్లంపాడులో తీసుకొచ్చి మౌలాలి గారి చేతుల మీద, వారి మిత్ర బృందం చేతుల మీదుగా ఈరోజు ఆమెకి అందజేయడం జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమం చేయట చేయటం వల్ల నాకు ఎంతో ఈరోజు చాలా ఆనందంగాను చాలా బాగా అనిపించింది. ఇలాంటి కార్యక్రమాలు ఇలా ఎవరికైనా హెల్ప్ కావాలన్నా నా దృష్టికి తీసుకొస్తే గనక మేము ట్రస్ట్ ద్వారా ఇంకా ఎన్నో చేయడానికి ముందుంటామని ఈరోజు మీ అందరి తరపున అందరికీ తెలియజేయాలని తెలుసు చెప్తాను. Thank you.